అరే హనీ బి ఓకేనా?
బి నాలుగు డబ్బాలు రాయాలి.
దీన్ని 4 బాక్స్లో రాయాలి. ఓకే, అర్థమైంది కదా? 4 బాక్స్లో ఉన్నాయి కాబట్టి 4 బాక్స్లో రాయాలి హనీ బీని. ఓకే, ఎలాగైనా రాయొచ్చు, ఎనీ లాంగ్వేజ్. కరెక్ట్ రాసిన వాళ్ళకి ఒకటే వాడు రాయాలి, రెండు మొత్తం ఒక దాంట్లో రాసలేదు, ఒకటే వాడు రాయాలి.
అంటే ఒక దాంట్లో ఒకటే రావాలా?
ఒక దాంట్లో వర్డ్ అయినా రాయొచ్చు, ఏదైనా డయాగ్రామ్ కూడా తీయచ్చు. ఓకేనా? ఇగో ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే 100 రూపీస్.
దాంట్లో ఫ్రీడమ్ ఫైటర్.
ఓకే, అని బి అని రాసినావా? ఇంకో ఈ కావాలి కదా, రాయలేవు కదా
కాదు, నువ్వు బి ఎట్లా రాస్తావు గిట్లా రాస్తాం కదా.
అట్లా రాస్తావు కానీ
ఆయనకు ఈ రాయలే, తెలుగులో ఈ రాయలే రాలేదు రాదు.
అదే తప్పిది, రాంగ్ ఇది. అని బి రాంగ్ ఇది.
డాబర్ హనీ. ఏమైంది?
ఓ ఇదేంటిది?
రాంగా?
హనీ బాటిలా? డాబర్ హనీ ఏ కంపెనీ ఇది?
డాబర్
బియా? హనీ బియా?
హనీ
వా, వెరీ గుడ్. ఇది కూడా కరెక్టే, కరెక్టే ఇది.
అట్లా
అట్లా అలా కూడా కరెక్టే, వెరీ గుడ్.
అదే పడి.